Welcome to press news. దుగ్గొండి మండలం పొగరాయి గ్రామం, జిల్లా వరంగల్ కాట్ల భద్రయ్య మరియు గ్రామ సర్పంచ్ గోరేటి తిరుపతి రెడ్డి, చిలివేరి సుమన్, హన్మకొండ బాబు, అమ్మ రోహిత్, సిలివేరి చెరాల్ వ్యవసాయ భూమికై వరంగల్ వ్యక్తి మురళి అనే వ్యక్తి ఈ రోజు నా కోళ్ల ఫామ్ స్టార్ట్ చేయడం జరుగుతుంది. పెద్ద ఎత్తున గ్రామ ప్రజలు వచ్చి దాన్ని ఆపివేయడం జరిగింది. గతంలో కోళ్ల ఫారం షెడ్ వేసినందుకు గాని చాలా ఇబ్బందులు పడుతున్నాం. ఎంఆర్ఓ, ఆర్డీఓ, కలెక్టర్ గారికి ఎన్నిసార్లు మొరపెట్టుకున్నా కానీ పట్టించుకోవట్లేదు. ఆపేంత వరకు రాస చేరాలు మరియు ఇతర గ్రామ పెద్దలు సిలివేరి కుమారస్వామి, ఎస్సీ కాలనీ పెద్ద మనిషి.
అర్జీలు పెట్టుకున్నా కనీసం పట్టించుకోలేని పరిస్థితి. ఈ రోజున తొగరాయి గ్రామంలో వాళ్ళు ఉండడానికి కూడా వీలు లేకుండా అనేకమైనటువంటి వాసన ఈ రోజున తట్టుకోలేకపోతున్నారు. అలాంటిది ఈ రోజున మళ్ళీ ఇంకో రెండు షెడ్లు పర్మిషన్ తీసుకొచ్చి ఆయన కట్టుకోవడానికి ప్రయత్నం చేస్తుండు. వీళ్ళ గ్రామస్తులను మరియు బెదిరింపులకు గురి చేసి మరియు గుండగాలను తీసుకొచ్చి మరీ బెదిరించి వాళ్ళని అనేకంగా వాళ్ళని బెదిరించి ఇబ్బందులు పెడుతున్నారు గ్రామస్తులు. అన్న.
నా పేరు హన్మకొండ బాబు. గత 2017లో ల్యాండ్ కొన్నాడు. అయితే ఈ ఫస్ట్ కొనేటప్పుడు రైతుల దగ్గర మనిషికి 20 గుంటలు, 10 గుంటలు, ఎకరము ఇట్లా కొని వ్యవసాయముకు సంబంధించిన భూములు కొని ఏం చేసిండంటే కొబ్బరి తోట, మామిడి తోట పెట్టుకొని వ్యవసాయ క్షేత్రం లెక్క పెట్టుకుంటామనే ఆలోచనతోటి అందరిని మభ్యపెట్టిండు. గ్రామంలో ఉన్న పెద్ద మనుషులను, వార్డు మెంబర్లను, అప్పుడు పర్మిషను దేనికైనా అంటే మొత్తం వ్యవసాయానికి, వ్యవసాయం చేసుకొని, ఇక్కడ ఒక ఫామ్ హౌస్ కట్టుకొని, ఒక గెస్ట్ హౌస్ లెక్క మామిడి తోట, నిమ్మ తోట పెట్టుకుంటానని ఊరును మభ్యపెట్టి దీనికి ఒక దారి తీసుకున్నాడు. దారి తీసుకున్న తర్వాత 2000 సంవత్సరంలో ఈ కోళ్ళ ఫాము స్టార్ట్ చేసిండు. 2020లో. 2020లో అంటే ఇప్పుడు దరిదాపు 4 సంవత్సరాలు అయిపోయి ఐదో సంవత్సరం అవుతుంది. మాకు ఈ చుట్టుపక్కల మేము చిన్న చిన్న రైతులము, మామూలుగా 20 గుంటలు ఎకరం ఉన్న వాళ్ళము. అట్లా మేము ఒక 100 మందిమి మేము ఈ చుట్టుపక్కల జీవిస్తున్నాము. మాకు ఏదైనా మేము ఈ ఫామ్ చేయబట్టి మొత్తానికి మాకు వచ్చే కూలి వాళ్ళు కానీ లేకపోతే వాసన మొత్తం వర్షాకాలం బ్రతకలేని పరిస్థితిలో ఉన్నది. మాకు పాములు ఎదురవుతున్నవి. మొత్తం మా చేనులకు మొత్తం కోళ్ళను తీసుకొని వచ్చి కుక్కలు మొత్తం మా పంట నష్టం చేస్తున్నవి. మేము ఏదైనా పంట వేస్తే మొత్తం కుక్కలే మొత్తం తీసుకొచ్చి ఆ కోళ్ళను తీసుకొచ్చి వీళ్ళు ఆడ చనిపోయిన కోళ్ళను బయట పడేస్తే అవి తీసుకొచ్చి మా పంట నష్టం జరుగుతున్నది, మా చేనులాలు వేస్తున్నాయి.
ఎగురుతాయి.
కావున దయచేసి పై అధికారులను మా మీద క్షమించి మీరు ఇచ్చిన పర్మిషన్ని మీరు వాపసు తీసుకొని మాకు మా విలేజ్కి చుట్టుపక్కల ఈ 3 విలేజ్లు, శివాజీనగర్ దగ్గరనే ఉన్నది, రేకంపల్లి దగ్గరనే ఉన్నది, నాష్టపల్లి దగ్గరనే ఉన్నది, బిక్కేజిపల్లి దగ్గరనే ఉన్నది. మేము ఈ రోజు నుండి ఇంకోటి కట్టడానికి గత 6 నెలల క్రితము ముగ్గు వస్తే మేము అందరం గ్రామస్తులం ఐక్యమత్యంతో వచ్చి మేము దీన్ని ఆపడానికి ప్రయత్నం చేసి పై అధికారులకు మేము వినతి పత్రాలు అందజేసినాము. ఆర్డీఓ గారికి ఇచ్చినాము, ఎంఆర్ఓ గారికి ఇచ్చినాము, ఎంపీడీఓ గారికి ఇచ్చినాము, కలెక్టర్ గారికి ఇచ్చినాము. వాళ్ళు మా మీద దయతలిసి మీరు ఇచ్చిన పర్మిషన్ని వాపసు తీసుకోగలరని మేము కోరుచున్నాము. ఒకవేళ తీసుకోలేని పరిస్థితిలో ఉంటే మా ఈ చుట్టుపక్కల విలేజ్తో పాటు మా విలేజ్ మొత్తం ఇక్కడనే ధర్నకు కూర్చుంటాము. దయచేసి మీరు దీన్ని మన్నించి మాపై క్షమాపణతో మేము మిమ్మల్ని కోరుచున్నాము, వాపసు తీసుకోగలరని మేము కోరుచుంటున్నాము.
ఏమంటారు
ఇది తొగరా యొక్క మా గ్రామ ప్రజల వినతి పత్రము.
ఏ రోహిత్
అక్క, మీరు ఈరోజు కూలికి వస్తారు, మీకు ఏ విధంగా వాసన వస్తుంది, దీనివల్ల ఏ ప్రయోజనాలు ఉన్నాయి, ఎట్లా మీకు ఇబ్బందులు ఎట్లున్నాయి?
దర్శనం
మేము పని చేస్తుంటే మాకు బాగా వాసన వస్తుంది. ఈ ఆ కోడి పిల్లలు అవి తీసుకొచ్చి చేనులలో వేస్తుంటే మాకు పని చేసుకోవడానికి కూడా వీలు లేదు, వాసన వస్తుంది, తట్టుకోలేకపోతున్నాం. కనీసానికి మేము అన్నం తిందామన్నా మంచి లాదన్నా తాగలేక మేము బాధపడుతున్నాము. ఈ ఈగలు దోమలు వస్తున్నాయి మాకు. ఇండ్లలో కూడా మేము సాయంత్రం పూట ఇట్లా బయట కూర్చోవాలంటే కూడా మాకు బాధాకరంగా ఉండి మేము డోర్లు పెట్టుకొని లోపల ఉండగలుగుతున్నాం. పిల్లలు అందరు ముసలి వాళ్ళందరూ బాధపడుతున్నాం. దీని గురించి మాకు ఇది వద్దని మేము ఎంఆర్ఓకు, ఎండిఓకు, కలెక్టర్ గారికి
మీరు ఎన్నిసార్లు ఎంఆర్ఓ వారి దగ్గరికి వెళ్ళారు, పోలీస్ స్టేషన్కి ఎన్నిసార్లు వెళ్ళారు, వాళ్ళు ఎందుకు పట్టించుకోవట్లేదు?
రెండోసారి పోయినాం,
రెండోసారి పోయినాం సార్,
2 సార్లు పోయారు.
కలెక్టర్ గారికి ఇచ్చినాం,
రెండు సార్లు పోయినాం.
ఏమన్నారు మరి సార్ వాళ్ళు ఏమన్నారు?
పని చేపిస్తామన్నారు.
బంద్ చేపిస్తాం.
ఇప్పుడు మళ్ళీ గతంలో 5 సంవత్సరాల క్రితంలో దీన్ని చేసేటప్పుడు మామిడి తోట, నిమ్మ తోట పెడతాం.
దగ్గర
మీకు ప్రజలు మేము నమ్మిన ఏంటంటే ఒక బయట నుంచి క్యాండిడేట్ వస్తాడు, సరే ఇన్ని భూములకు 10 రూపాయలు పెట్టి కొనుక్కుంటాడు ఆపుతున్నాం. మేము కూడా నమ్మినాం ఆ రోజు వరకు కూడా. ఎప్పుడైతే దీన్ని కోలపరం స్టార్ట్ చేసిండో అప్పుడు మేము ఏమంటే అది ఏమిస్తామో అడిగితే ఇది బిస్కెట్ ప్యాకెట్ పెడతాం, వేరే కంపెనీ పెడతాం, మన కాలేజీ పెడతాం అని ఇవన్నీ చెప్పడం జరిగింది.
ఆయన పేరేం పేరు? కోళ్ళ ఫామ్ ఆయన పేరేం పేరు?
నల్లెల నటరాజు.
నటరాజు
నటరాజ్. ఎక్కడి నుండి వచ్చింది ఆయన?
మన ఇదేంటిది ఇక్కడ కాదు, మన కాశీబుగ్గ.
ఈరోజు నటరాజ్ అనే వ్యక్తి వ్యవసాయం కోసం భూమి తీసుకొని మరియు ఫామ్ హౌస్ కట్టుకుంటాం, మా పిల్లల కోసం మేము వచ్చి రెస్ట్ తీసుకోవడానికి అని కట్టేసి ఈరోజు మభ్యపెట్టి జనాలను ఈరోజు 1 పోయి 2 ఫాములు చేసి మళ్ళీ 2 మూడో ఫామ్కు పర్మిషన్ తీసుకొచ్చి దాన్ని ఎట్టి పరిస్థితుల్లో మేము చేయనీయమని గ్రామస్తులు ఆందోళన చేస్తున్నారు. దీన్ని గమనించి పై అధికారులు దాన్ని ఎమ్మటే దాన్ని ఆఫ్ చేసి చేయగలరు.
కలెక్టర్ గారికి మేము విన్నపించేది ఒక్కటేంటంటే, మా ప్రజలందరూ ప్రాణాలతో ఆడుకుంటూ చెలగాట ఆడుతాడు. రాత్రి నా 50 మంది గుండగాలను కిరాయిని గుండగాలు తీసుకొచ్చి వరంగల్ నుంచి తెచ్చి అక్కడ బిర్యానీ ప్యాకెట్లు, సీసాలు గీసాలు. మేమేం భయపడ్డామంటే మేము రైతులం పని చేసుకొని బతికినాం, చెయ్యినా కాలినా రేపు కుటుంబాలు ఇబ్బంది పడతాయని మేము భయపడిపోయినాం. నైటు రాత్రి 10 గంటల ప్రాంతాన కూడా నాకు 4-5 మళ్ళీ ట్రిప్పలు తీసుకొచ్చిండు. అప్పుడు గారు సీఏ గారు ఫోన్ చేసిండు. చేసి ఏంది ఇది అంటే ఇక్కడ కనపడతలేడు సార్ అని ఆయన అన్నా కానీ మేము ఇప్పుడే పోసిపోయాడు సారు, మీరు కూడా గమనించాలి దయచేసి అని ఆయన కూడా నేను చేతులైతే మొక్కుతాను సార్ అని చెప్పినాను సిఐ గారు కూడా.
మనం చచ్చే వాళ్ళ మొట్టగా మొట్టలు కలిసిపోతాను.
అది పరిస్థితి.
న్యాయపరంగా మాకు ఇది ఇష్టం లేదు, ఇష్టం లేని దాన్ని మాకు వద్దు అని మేము గ్రామస్తులం కోరుకునేది ఒకటే, పై అధికారులను కోరుకునేది ఒకటే.
ఇష్టం లేని దాన్ని ఇప్పుడు మాకు బంద్ పెట్టాలి. కోళ్ళ ఫారం ఉంటే మేము చచ్చిపోతాం. మా ఇప్పుడు తొగరాయి వాళ్ళకు గూడానికి అసలు మేము ఇళ్ళలో పడే పరిస్థితి లేదు.
మేము ఏదో దీన్ని వద్దు, ఇక్కడ కోళ్ళ ఫారం ఇంకోటి నిర్మించద్దు, ఉన్నదాన్ని.
దోమలకు ఈగలకు చచ్చిపోతున్నాం మేము. మా భూమి ఉన్నది, దీని కోళ్ళ
అసలు పెట్టుకోవడానికి కారణం ఏంది ఇక్కడ?
ఒక్కటి సార్, వ్యాపారం కోసం ప్రతి ఒక్కరు వస్తున్నారు, మన ఇండియన్ అతను కూడా. కానీ దానికి మాకు ఆబ్జెక్షన్ లేదు.
2-3 ఏళ్ళు పంటలు పండించిండు నమ్మించడానికి.
ఎక్కడెక్కడి నుంచి వచ్చి భూములు కొనుక్కుంటారు, కొనుక్కునేయండి. కానీ ఇక్కడ గ్రామానికి సంబంధించిన ప్రజలకు ఇబ్బంది కలిగే విధంగా ఉన్నది కనుక, ఆరోగ్యరీత్యా ఇబ్బందులు అవుతానే కనుక మేము కంప్లైంట్ కూడా కలెక్టర్ గారికి ఇవ్వడం జరిగింది ప్రజల తరఫున.
గారు వచ్చిండు, మాకేం చెప్పాలి, అయ్యరా బాబు ప్రజలందరూ కూర్చోబెడతారా,
మాతోని మాట్లాడకుండా, సంప్రదించకుండా వీళ్ళే ఏకంగా పోయి అధికారులు కానీ, వీళ్ళుగా యజమానులు కానీ, పౌల్ట్రీ ఫామ్ యజమానులు కానీ మూకుమ్మడిగా వాళ్ళు ప్రజల మీద దాడి చేసుడు ఏందని నాకు అర్థం కాదు.
రూల్ ఉన్నదనేసి
కాదు సార్, గతంలో మీరు ఎన్నిసార్లుగా మన ఎంఆర్ఓ గారిని కలిశారా?
అయితే
మన
గత 2 సంవత్సరాల నుంచి ఎంఆర్ఓ కలిసిన, కలెక్టర్ గారిని కూడా కలిసిన, దానికి సంబంధించిన రిక్వెషన్ మా దగ్గర జిరాక్స్ కాపీస్ కూడా ఉన్నాయి.
అదే సార్, ఎందుకు స్పందించట్లేరు? ఇట్లా ప్రజలకు చాలా ఇబ్బంది అవుతుంది కదా. గతంలో వాళ్ళు తినడానికి కూడా ఇబ్బంది పడుతుర్రు. వానాకాలం వచ్చిన ఈ ఒక వాసనకు వాళ్ళు తట్టుకోలేక కొంచెం ఖాళీ కూడా చేయడం జరిగింది ఇటు సైడ్ కాలనీ.
అందుకే మేము అదే చెప్పినామండి, గతంలో ఊరు పెరగక ముందు పర్మిషన్లు ఇస్తారు, ఇచ్చుకోండి ఇచ్చుకోండి.
ఏమన్నా వడ్డమ్మని ఇక్కడ
కానీ ఇక్కడున్న పరిస్థితులల్లా నీకు ఊరు పెరిగిన తర్వాత స్మెల్ వస్తుంది, దానివల్ల ప్రమాదం జరుగుతుందంటే కూడా దాన్ని కంట్రోల్ చేసుకొని ఆల్టర్నేట్గా దానికి ఏదో ఒకటి చేయకుండా నువ్వు మళ్ళీ ఇంకా మళ్ళీ పెంచుతానంటే ఏ దీని ఉద్దేశం ఏంది?
అదే సార్, ఆయన
అక్కడ ప్రజలకు ఇది ఇబ్బంది అయితే మంచిదా?
వడ్డమ్మని ఒడ్డున్నది.
గతంలో మీకు ఏమని చెప్పిండు? ఇక్కడ ఫామ్ వేస్తా అన్నాడా?
వేయనని చెప్పిండు మాకు. ఎప్పుడు మాకు అగ్రికల్చర్ అనే తెలుసు మాకు. ఎవరు కొన్నా మేము ఏమడుగుతామండి?
బిస్కెట్ బ్యాంక్ పంపినంట, బిస్కెట్ బ్యాంకును
వ్యవసాయం కోసం పండించుకుంటుంది కానీ మునాఫాకి ఇచ్చిన ఆయన సొంతంగానే పండించుకున్నాడు ఇక్కడ మనిషిని పెట్టి.
పంట పండించుకున్నాడు, మొదలైతే పంట పండించుకున్నాడు నమ్మడానికి.
ఈ రోజున ఇది తొగరాయి గ్రామం, దుగ్గొండి మండలం, వరంగల్ జిల్లాలో ఈరోజు వ్యవసాయం కోసం భూమి తీసుకొని ఈ రోజున ప్రజల కోసం చాలా ఇబ్బంది పడేలాగా చేస్తున్న యజమాన్యాన్ని తొందరలో ఆయన వెనక్కి తీసుకొని ఓన్లీ వ్యవసాయానికే ఉపయోగించాలని భూమి గ్రామస్తులు పెద్ద ఎత్తున ఆందోళన చేస్తున్నారు. కాబట్టి దీన్ని గమనించి మేనేజ్మెంట్ దీన్ని ఎమ్మటే ఆపేసి దీన్ని వ్యవసాయ భూముల కానీ వాడుకోగలరు తొందరలో. లేకపోతే వీళ్ళు పెద్ద ఎత్తున ధర్నా చేస్తారట. సార్, ఇది ఇక్కడ ఆపకపోతే మీరు ఎక్కడి వరకు వెళ్ళగలుగుతారు?
ఢిల్లీ వెళ్తాం, అక్కడ కలెక్టర్ అందరు వచ్చిన ధర్నా చేస్తాం.
మేము ఒక్కటి సార్, ఇది దీనికి చైతన్యవంతమైన గ్రామ కాదు, ఇది గిర్నూరు. తెలంగాణ ఉద్యమాలలో భారతదేశాన్ని తెలియపరిచే విధంగా ఉద్యమాలు జరిపిన ఈ ప్రాంత ప్రజలు. అట్లాంటి అప్పుడు ఇదో పెద్ద మాకు లెక్క కాదు. మేమే పోతాం, మాకే ఇబ్బందులు అవుతుంది అనుకున్నప్పుడు మేము ఎక్కడికైనా కూడా పోవడానికి సిద్ధమే. అధికారుల దగ్గరికి పోగలుగుతాం, రాజకీయ నాయకుల దగ్గరికి పోతాం. గతంలో పోయినాము. ఇప్పుడు ఏ ఉద్దేశంతో పెడతారు ఏందనేది మా ప్రాణానికంటే ఎక్కువైతే కాదు కదండి. ఇప్పుడు ఇవాళ నువ్వు సంపాదించుకోవడం అంటే రేపటి కోసం, ఇలా తినే కంచంలో కూడా మన్నుగట్టే విధంగా ఈ వీళ్ళు పనిచేస్తే దాన్ని మేము ఏమనుకోవాలి? దీనికి అధికారులు సపోర్ట్ చేస్తారు. ఏ పద్ధతిలో సపోర్ట్ చేస్తారు? మా వాళ్ళు పోతే మీరు బయటికి వెళ్ళి మన అంటారా పోలీసు వాళ్ళు? ప్రజలంటే గంత హీనంగా కనపడుతుండ్రా? యాజమాన్యం అంటే గంత దగ్గర అయిపోయిందా ఈ డిపార్ట్మెంట్కు? ఇది పద్ధతి కాదు, మార్చుకొని ఇప్పటికైనా కూడా వాస్తవం తెలుసుకొని ప్రజలకు, ఇక్కడ తొగరాయి గ్రామ ప్రజలకు న్యాయం జరిగే విధంగా వాళ్ళ బతుకులు మన్నుగొట్టకుండా ఆరోగ్యంగా ఉండే విధంగా చూడాలి అని కోరుకుంటున్నాం. దీన్ని బంద్ చేయాలి వెంటనే.
Thank you sir. ఈ రోజున వీళ్ళు చెప్పే విధానాన్ని బట్టి చాలా ఇబ్బందులకు గురవుతుర్రు. కాబట్టి ఎమ్మటే దీన్ని రద్దు చేసి వ్యవసాయం కోసం నిమిత్తమై వాడుకోగలరని వాళ్ళు పెద్ద ఎత్తున ఆందోళన చేయడానికి కూడా సిద్ధంగా వాళ్ళు ఉన్నారు. ఈ రోజున రోడ్డు మీదకి ఎక్కడానికి పెద్ద సమస్య కాదు. కాకపోతే అధికారులకు చెప్పాలి, అధికారులకు మా బాధ ఒక్కరోజైనా మీరు వచ్చి ఉండండి, మా బాధలు తెలుస్తాయి అని చాలా ఆందోళన పడుతున్నారు. దీన్ని గమనించి వాళ్ళు ఎమ్మటే మీ యాజమాన్యం రిటర్న్ తీసుకోగలరు.